హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను చేపలు ఫ్రై చేస్తున్నాను. ముందుగా బాండ్లీ పెట్టుకుని నూనె వేసుకోవాలి. చేప ముక్కలు నేను ముందుగానే కొంచెం ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టాను. ఒక 10 నిమిషాల ముందు కలిపి పెట్టాను. నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ కూడా వేసుకుంటే బాగుంటుంది, లేదు నేను కలపలేదు. నూనె వేసి ఆయిల్ హీట్ అయ్యాక చేప ముక్కలు అలా కలిపి పెట్టుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి. నూనె కాగింది, నేను బాండ్లీలో వేస్తున్నాను. చక్కగా నడుము ముక్కలు అట్లా తీసుకుని మంచి ముక్కలు ఫ్రై చేసుకుని, చిన్న చిన్న ముక్కలు అవి ఉంటే పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రై. ఎన్ని రోజులైనా సరే బయట పెట్టుకుంటే ఉంటుంది, ఏం పాడవదు. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, అప్పుడు లోపలికంటా వేగుతుంది ముక్క. హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టుకుంటే చక్కగా వేగిద్ది అసలు ముక్క. కొంచెం లేటు పట్టిద్ది, లేటు పట్టినా కూడా చక్కగా వేగిపోద్ది ముక్క. బయట పెట్టుకుని మనం 4 రోజులు ఎన్ని రోజులు పెట్టుకున్నా బయట పాడవ్వదు, బాగుంటుంది. రెండో వాయి వేసాను. రెండో వాయి తీసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా అది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. పసుపు ఉప్పు ఆ ఫ్రైలోనే వేయాలి. నేను పసుపు వేస్తున్నాను. ఇందాక ముక్కల్లో వేసాను, కొంచెం వేసాను. ఉప్పు వేస్తున్నాను. చక్కగా అట్లా తిప్పుకోవాలి. కారం కూడా వేస్తున్నాను.
పోయింది లైట్.
వేసుకొని తిప్పుకొని అదంతా సిమ్లోనే చేయాలి. హైలో కానీ మీడియంలో కానీ ఉండకూడదు, సిమ్లోనే ఉండాలి. ధనియాల పొడి వేసాను, చేప ముక్కలు వేసాను. మొత్తం కలుపుకోవాలి అట్లా. చక్కగా ముక్కలకి అట్లా అల్లం వెల్లుల్లి పేస్టు అవన్నీ పట్టేలాగా కలుపుకోవాలి.
కొత్తిమీర వేసుకుంటే ఫ్రై అయిపోయినట్టే. చాలా బాగుంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి, షేర్ చేసి నన్ను ముందుకు ఎంకరేజ్ చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఫ్రై అయిపోయింది, చాలా బాగుంటుంది ఫ్రై అయితే. చక్కగా మీరు కూడా చేసుకోండి. ఇంకొక ఫ్రై వేపుడు ఇంకొక వీడియోలో చూపిస్తాను.
హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో ఏం కూర చూద్దాం రండి. పులుసు చూసారా ఎట్లా ఉందో ఫిష్ పులుసు. అయ్యి ఇదిగో చూసారా ఎంత బాగుందో ఫ్రై, చాలా బాగుంటుంది. నేను తలకాయ ఎక్కువ తింటాను, నాకు ఇష్టం బాగా ఇది తలకాయ, భలే టేస్ట్ ఉంటుంది తలకాయ ముక్క. అది చేప పేరు, చాలా బాగుంటుంది.